ఉంటది? చేసిందే శాసనం, చెప్పిందే తీర్పు. చిటికేస్తే ఊరికొచ్చే పనోళ్ళు, ఆర్డర్ వేస్తే తయ్యిన ఆడే ఆఫీసర్లు, కూసున్న కాడ నుంచి అన్ని పనులు చేసుకోవచ్చు, క్యాంప్ ఆఫీస్లో కూర్చొనే అన్ని వివరాలు తెప్పించుకోవచ్చు. కానీ గంత పెద్ద మంత్రి అయ్యుండి గట్ల చేస్తే ఏం ఫాయిదా ఉంటుంది? బయట ఏమేం నడుస్తుందనేది ఎట్లెరికైతుంది? పబ్లిక్లకు పోతేనే కదా అంతా తెలిసేది అని అనుకున్నట్టున్నాడు మంత్రి సారు. అందుకనే గిట్ల కాళ్ళకు గిరికెలు కట్టుకున్నట్టు తిరుగుతుండు.
సర్కారు ఆఫీసులలో పోవుడు, అధికారులతోని మాట్లాడు, పనులు ఎట్టెట్టయితున్నాయని అరుచుకోడు, అన్ని చక్కగుంటే మెచ్చుకోడు, లేకుంటే తిట్టిపోసుడు. గిట్లా కాళ్ళకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతుర్రు అబ్బా తెలంగాణలో మంత్రులు. అందుట్లో వ్యవసాయ మంత్రి తుమ్మల సార్ ఇంత ఎక్కువనే. అధికారులు ఏళ్ళకు వస్తురా ఆఫీస్కు లేదా, పనులు ఎట్టెట్టయితున్నాయి ఏంది అనేటిదంతా అరుచుకునేటందుకు నాంపల్లిలో ఉన్న చేనేత భవనంకు పోయిండు ఇయ్యాల. సార్ అనుకున్నట్టే పదిన్నర అయినా ఆఫీసర్ల వాళ్ళు రానే రాలేదు ఆఫీస్కు. ఒక్కరిద్దరంటే ఏమో అనుకుందాం, సగానికి సగం ఆఫీస్కు యాళ్ళకు రాలేదంటే చూడు ఇక ఎట్లుందో అలా పనితనం. ఏడు పనులు ఆన్నే ఉన్నాయంటే ఎందుకుండవు మరి గిట్లయితే. అయినా మంత్రి సార్కి ఇది కొత్త ఏం కాదుల్లో, ఈ నడుమ సందు దొరికినప్పుడల్లా సర్కారు ఆఫీసులు గుత్తపట్టినట్టే తిరుగుతుండు కూడా. యాడికో కాడికి పోతూనే ఉన్నాడు, అధికారుల పనితీరు ఎట్టుందని అరుచుకుంటూనే ఉన్నాడు. ఇంతకు మునుపోపాలి సెక్రటేరియట్లో వ్యవసాయ శాఖ అధికారుల పనితనం ఎట్టుందని అరుచుకునేటందుకు ఎవరికి చెప్పకుండా తెల్లారితాలకనే పోయిండు. శాఖ ఆర్థిక పరిస్థితులేంది, అప్పులెన్నున్నాయి, ఆస్తులెన్నున్నాయి అనేటిదంతా అధికారులతోని మీటింగులు పెట్టి తెలుసుకుండు కూడా. మంత్రి అంటే ఒకటా రెండా సగలం అరుచుకుంటాడాయే. అందుకనే మొన్నటికి మొన్న హైదరాబాద్లో ఉన్న విజయ నూనె కంపెనీ కాడికి పోయి చూసొచ్చిండు కూడా. అన్ని ఉన్న ధరలకే అమ్ముతురా, లేకుంటే ఎక్కువ తక్కువకు అమ్ముతున్నారా, ఆయమన్న నూనెలే అమ్ముతురా, లేకుంటే అలక తక్కువ ఏమైనా తయారు చేస్తురా అనేటి అన్ని తెలుసుకొని వచ్చిండు. గిట్లా ఆఫీసులు తిరుగుడు, అధికారుల పనితనం అరుచుకుండు, చక్కగా చేయకుంటే చర్యలు తీసుకోడు. ఒక్కటేంది సగలం చూసుకుంటుండు సారే. ఏది చక్కగా లేకున్నా పబ్లిక్ వచ్చి అడిగేది మంత్రి సార్లేనాయే. అందుకనే అన్నింటికి జమీదారులు సారే తీసుకుంటుండు అన్నట్టు. అడిగేటోడు లేకుంటే అంగడంతా నాదే అన్నట్టు పని చేస్తారా అధికారులు. మరి ఓపాలు కాకుండా ఓపాలన్నా అట్ట పోయి తిరిగి వస్తే అధికారులు బుగులతోని పని చేస్తారు కావచ్చని సార్ ఆపోచిన మరి.